మహిళా సాధికారత కోసం, దేశాభివృద్ధి కోసం పార్లమెంటులో మహిళా బిల్లుకు ఆమోదం పొందవలసిన అవసరం ఉందని సీనియర్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ డాక్టర్ శర్మ అన్నారు. కర్నూలు నగరంలోని పెద్ద మార్కెట్ వద్ద ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మండపంలో మాతృదినోత్సవాన్ని పురస్కరించుకుని బాలికా క్రీడాకారులను ఆయన సన్మానించారు. ఈ సందర్భంగా సీనియర్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ డాక్టర్ శర్మ మాట్లాడుతూ, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మన దేశంలో మహిళలకు గౌరవం లభిస్తుందని చెప్పారు. ఎక్కడ మహిళలు గౌరవపడతారో ఆ ప్రాంతం సుభిక్షంగా ఉంటుందని ఆయన వివరించారు. మహిళల అభివృద్ధి కోసం, మహిళా సాధికారత కోసం పార్లమెంటులో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న మహిళా బిల్లుకు త్వరలోనే ఆమోదం లభించాలని ఆయన ఆకాంక్షించారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బాలికలు ఆత్మరక్షణ కోసం కరాటే లాంటి మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ పొందడం అవసరమన్నారు.
చూస్తే స్త్రీలు, అబలలు ఎంత ఘోరమైన పరిస్థితులలో మన కంట్రీలో ఉన్నారని నాకు చాలా బాధేసింది. ఉమెన్ ఎంపవర్మెంట్, ఉమెన్ ఎంపవర్మెంట్ అని వేరియస్ ప్లాట్ఫామ్స్లో చెప్పడం జరుగుతూ ఉంది. దాన్ని నిజంగా ఇంప్లిమెంట్ చేసి స్త్రీలకు సముచిత స్థానము, గౌరవము మన దేశంలో ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒక రకంగా చెప్పాలంటే మన దేశము అమెరికా కన్నా బెటర్, ఎందుకంటే మనకు ఉమెన్ ప్రైమ్ మినిస్టర్ ఉన్నారు, సో ఉమెన్ చీఫ్ మినిస్టర్లు ఉన్నారు. కాబట్టి మన కంట్రీలో నిజంగా కూడా మనము అన్ని మతాల వాళ్ళను, అన్ని కులాల వాళ్ళను, అన్ని రేస్ల వాళ్ళను, ఎవరినైనా కానీ స్త్రీలకు ముఖ్యంగా ఆదిపరాశక్తిగా గౌరవం ఇస్తాము. ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసి స్త్రీల పరిస్థితి ఇంప్రూవ్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది అని నేను కోరుకుంటూ ఈరోజు ఇక్కడ సింబాలిక్గా పిల్లలను, ఆడపిల్లలను సన్మానం చేయడం జరిగింది. పార్లమెంట్లో కూడా ఉమెన్స్ రిజర్వేషన్ బిల్లు ఉంది. అది ఎట్లయినా కానీ పాస్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడైతే ఒక స్త్రీ డెవలప్ అయిందంటే ఆ కంట్రీ డెవలప్ అవుతుంది, ఆ ఇల్లు డెవలప్ అవుతుంది. సంస్కృతంలో కూడా స్త్రీని చాలా గొప్పగా గౌరవించారు మన దేశంలో. ఎక్కడైతే స్త్రీ గౌరవింపబడుతుందో, ఎక్కడైతే స్త్రీ యొక్క గౌరవాన్ని కాపాడతారో ఆ దేశం ఇంప్రూవ్ అవుతుంది, ఆ ప్లేస్ ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత most of the times mothers, pregnant mothers, తర్వాత వాళ్ళకు న్యూట్రిషనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. Nutritional supplementation, iron folic acid supplementation ఇలాంటివన్నీ రెగ్యులర్గా జరగాలి వాళ్ళకు. ఈ మధ్యన మెటర్నల్ మార్టాలిటీ రేటు కూడా బాగా తగ్గింది, ఎందుకంటే గవర్నమెంట్స్ చాలా కేర్ తీసుకుంటున్నారు తల్లుల విషయంలో, ప్రెగ్నెంట్ లేడీస్ విషయంలో. ఇంకా కొన్ని ఇంప్రూవ్ చేసి డాక్టర్స్ కూడా అందరూ, మన ఎన్జిఓస్ కానీ, ఈ సామాజిక శాస్త్రవేత్తలు కానీ అందరూ ఈ ఫీమేల్స్ను ఏ రకంగా ఇంప్రూవ్ చేయాలి, వాళ్ళ మీద జరిగే అట్రాసిటీస్ ఏ రకంగా ఆఫ్ చేయాలి, ఈ మగవాళ్ళ డామినేషన్ కూడా చాలా మటుకు తగ్గాల్సిన ఆవశ్యకత ఉంది. ఫ్యామిలీస్ అన్ని strong bonds, cultural bonds improve అయితే స్త్రీలకు తగిన గౌరవము, తగిన ప్రాధాన్యత, ఇంపార్టెన్స్ పెరిగితే మన రాష్ట్రం, మన దేశం కూడా మొత్తం ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది. ప్రపంచంలోనే స్త్రీలకు మొదటి స్థానం కల్పించాలని నేను కోరుకుంటున్నాను.